ప్రతి ఒక్క సంతోషంలో ఇంటికి ఆడబిడ్డ ఇంట్లో ఉంటే కలకలాని రెట్టింపు వేగంతో ఇంట్లో సంతోషం మన ముందుకు వస్తుంది అని అంటారు మా వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్క పండక్కి కానీ చిన్న చిన్న సంతోషంలో కానీ మాకు అత్తగారి దగ్గరే కాబట్టి ఊరు ప్రతి ఒక్కసారి వచ్చేస్తాం అనమాట. ఈరోజు వచ్చేసి మా అమ్మోళ్ళ ఊర్లో మా అమ్మోళ్ళది ఉభయ వాళ్ళు అనమాట. మా పెద్దమ్మోళ్ళు, మా పిన్నమ్మోళ్ళు, మా అమ్మోళ్ళు ముగ్గురు కలిసి ఏది చేసినా ఒకేటిగా చేస్తారనగా అలా ఈరోజు అనమాట. ఇక అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ కాదు ఈవినింగే, సాటర్డే ఈవినింగే వచ్చేసినాము. ఫీవర్ ఎక్కువగా ఉన్నది అయినా కూడా వచ్చేసిన. ఇదిగోని మన సబ్స్క్రైబర్స్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద చిన్న స్వామి మాలేస్తున్నాడు వెంకటేశ్వర స్వామి మాల అయితే. మన సబ్స్క్రైబర్స్ ఎక్కడ చూసినా చాలామంది పిల్లలే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అనమాట. నాకు పిల్లలతోనే ఎక్కువ టైం నేను స్పెండ్ చేస్తాను. వాళ్ళు కూడా చాలామంది మనం చాలా మంచిగా మనతో కలిసిపోతారు. పోతే మా వదిన కేసరి చేస్తుంది అనమాట, ఎల్లో కలర్ కేసరి. మీకు ఎందుకు షార్ట్ వీడియో పెట్టినా, ఎందుకు ఎందుకు చేస్తున్నాం అనేసి, ఉభయ వాళ్ళు కదా అందుకని చెప్పి చేస్తున్నాము. మా పెద్దమ్మలు ఒకటి, మా పిన్నమ్మలు ఒకటి, మా అమ్మలు ఒకటి అయితే చేస్తారనమాట. అలా ఇంకా మా నీళ్ళు బాగా కాగిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా చేయాలి, లేకపోతే వంటలు గడ్డలు కట్టకపోయి కేసరి పర్ఫెక్ట్గా రాకపోతే బాగుండదు. తీపి కూడా సూపర్గా సరిపోయింది కరెక్ట్గా. ఇది కరెక్ట్గా వచ్చింది అనేది ఎలా తెలుస్తుంది అంటే అట్లా తట్టినామంటే జల్లీలా ఉండాలన్నమాట. అలా ఇంకా సిమ్లో ఇదిగోండి అట్లా తడితే జల్లీలా ఉండాలంట. మా వదిన అప్పుడు చెప్పినది సూపర్గా వచ్చినది అనమాట కేసరి అయితే. పది మందికి చేసేటప్పుడు అన్నీ తెలిసి పెట్టుకోవాలి, ఒకరు ఇద్దరికైతే కరెక్ట్గానే చేస్తాం. ఇక ఇదిగోండి మా అమ్మోళ్ళ రాముల వారి గుడి. నేను నాకు తెలిసి ప్రతి ఒక్క ఊర్లో రాముల వారి గుడి ఊరి మధ్యలో ఉంటుంది. ఎందుకో నాకైతే తెలియదు, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇక ఏమండో శ్రీవారు ఒకసారి ఇలా చూడరాదు, చూసేశాడు, అయిపోయిందిలే. ఇక మా వదిన చూడు చిన్నపిల్లలా ఆడుకుంటుంది. ఇక మా అన్న స్వామి పెద్దన్న, నన్ను ఎందుకు తీస్తున్నా స్వామి, నిన్నెందుకు తీస్తున్నావు అంటే స్వామియే శరణమయ్యప్ప దర్శనం ఇచ్చావుగా తండ్రి, ఇక అందరికీ పరిచయం చేయొద్దు అన్నయ్య అన్నాను. ఇంకా ఇంకా రాలేదు ఇంకా రాలేదు తెల్లారుజామునే అని చెప్పేసి ఇక్కడున్న అన్న అయితే మైక్లో అరిచినాడు అనమాట, ఉభయ వాళ్ళు వాళ్ళు ఫాస్ట్గా రండి అనేసి. ఇక్కడికి వచ్చి చూస్తే పంతులు రాలా. ఇంకా తులసిమాల ఇంపార్టెంట్ ఇక్కడైతే. అబ్బా ఎంత నిండుగా ఉన్నాడో రాముల వారు, సీతమ్మ లక్ష్మణుడు చక్కగా ఉన్నారనమాట. అంటే ఉత్సవాలు చేసేటప్పుడు పెట్టినా నేను ఇంతకు ముందు, ఉభయవాళ్ళు చేసేటప్పుడు పెట్టలే, అందుకని చెప్పేసి ఈ వీడియో. ఇక అన్న ఏంది ఇంకా ఈ వారు రాలేదుగా పంతులు వారు, అప్పుడే అరిచేసినావు నువ్వంటే, వస్తారు వస్తారు కానీ అమ్మా అని చెప్పేసి ఈ లోపల అయితే ఆయన అక్కడ అలంకరిస్తున్నాడు అనమాట అక్కడున్న అన్న. ఇంక ఈ లోపల ఒక్కొక్కరు వస్తున్నారు, జనాభా జనాభా కూడా చాలామంది వస్తారు, చాలా బాగా చేస్తారనమాట పూజలు మా అమ్మోళ్ళ ఊర్లో అయితే. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరిది. అలా ఇంక మా అన్న ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా స్నానానికి వెళ్ళాడు. మా అన్న కూడా అయ్యప్ప స్వామి మాలలో వీళ్ళు ప్రతి సంవత్సరం వేస్తారు మా అమ్మోళ్ళు అయితే. ఇంకా అలా మా అన్న కూడా ఇప్పుడే వచ్చినాడు అనమాట. ఇంకా మా చిన్నల్లుడు చూడండి, ఇక ఆడు బీగాలు పెద్దగా ఉన్నాయి కదా ఇవి, ఇవి గుడి బీగాలన్నమాట. అయితే ఏందిరా ఇంత పెద్దగా ఉన్నాయి అంటే, గుడి బీగాలత్తా ఏమనుకుంటున్నావు ఏంటి అనుకున్నాడు. ఆడైతే వీడియోలో కనిపించడానికి సిగ్గుపడుతుండు. ఏమైందిరా నీకేమన్నా పిల్లన చూస్తానా? కాదులేరా చూడు అంటే అయినా కూడా సిగ్గుపడుతాడు మా పెద్దన్న. ఇంకా మా పెద్ద వదిన, వదిన ఇట్లా చూడు ఒకసారి, ఎందుకు వదిన డల్లుగా ఉన్నావో అని నేనే కదా అక్కడ ఉన్న వాళ్ళందరూ అందరూ అడిగినారనమాట. ఈ లోపల పంతులు వారు వచ్చేసినారు. ఇంకా స్వామివారు పూజ ఫినిష్, డోర్లు క్లోజ్ చేసి పూజ ఫినిష్ చేసుకుంటారు. ఈ లోపల మేము గంట బయట చేరుకొని గల గల్ల గల్ల కొడతానే ఉంటాము, సౌండ్ మోగిపోతుంది. ఇంకా అలా ఇంకా అయిపోయిన తర్వాత హారతి తీసుకుని అందరూ ఇంకా ఇక్కడ జోక్ ఏంటంటే అందరికీ టెంకాయ ఇస్తారు కదా కొట్టేసిన తర్వాత, మేము టెంకాయ తేలా, ఎందుకంటే మా అమ్మలతో కూడా వచ్చినాం కాబట్టి. పంతులు వారు వచ్చేసి నేను వీడియో తీలే అప్పుడు ఇంకా స్వామి ఉన్నాడుగా అందుకని చెప్పేసి అయితే బండర్పల్లి నుంచి వచ్చారా వాళ్ళకి కూడా ఈ టెంకాయ అని చెప్పేసి అక్కడ ఉన్న అన్న అంటున్నాడు. వాళ్ళు తేలేదు స్వామి టెంకాయ తేకపోతే ఏం ఇవ్వు ఏమనుకుంటున్నావు అంటే, ఆ స్వామి మాకు పెళ్లి చేశాడు. మా మా అక్కకి కానీ నాకు కానీ మా బావకు కానీ మా పెద్ద బావకు కానీ మా ఆడబిడ్డకి కానీ అందరికీ, మా నాన్న వాళ్ళకి వాళ్ళ నాన్న చేస్తాడు పెళ్ళి అలా అన్నమాట. మా సైడు చాలా బాగా ఆ స్వామి చేతుల మీదుగా పెళ్ళి జరిగితే మంచిగా పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నామన్నమాట. ఇలా ఇంక ఇప్పుడైతే ప్రసాదాలు పెడతా అన్నారు, కేసరి గుగ్గుళ్ళు పులుసన్నము. కొట్లాడే వాళ్ళం మేమైతే చిన్నప్పుడైతే రెండు మూడు సార్లు కూడా పెట్టుకున్నాం. మీరు కూడా అలా చిన్నప్పుడు ఎప్పుడైనా ఒకసారి కాకుండా రెండు మూడు సార్లు ఎవరన్నా పెట్టుకున్నారా? నేనైతే పెట్టుకున్నా అబ్బా. మీరు పెట్టుకుంటే కమెంట్ చేయండి. ఇకపోతే ఇంకా ఇంటికి బయలుదేరాలి, నీళ్ళు వేయాలి కైకి, ఇంకా ఆవులు మేపాలిగా, అందుకని చెప్పేసి ఇంకా బార్బన్ బిస్కెట్ తిందామని చెప్పేసి అంగిట్లో తీసుకుని వస్తుంటే మా వదిన తిందురా అంటే బాత్రూంలో దాక్కుంటున్నది పోయి. నేను వీడియో తీయనంటే నేను వస్తా, నువ్వు వీడియో తీస్తానంటే నేను రానని మళ్ళీ వచ్చేస్తున్నది. ఇక మా వదిన మా పెద్ద వదిన ఇద్దరు అయితే ఒకే కలర్ చీరలు కట్టుకున్నారు. నాకు చెప్పండి నేను కూడా కట్టుకూర్చుంటాగా, చెప్పలేదన్నమాట. పర్లేదులే. ఇక మా పెద్దమ్మ, పెద్దమ్మ షుగర్ ఉందా? లేదు కదా, తినైతే ఏం కాదులే, వీడియో తీసుకోవడం కోసమైనా తిను. ఏంది నువ్వు తినమో నువ్వు, నేనేమన్నా చిన్న బిడ్డ? మా బావ చూడండి, బావ వీడియో తీసినా కానీ చిన్న స్మైల్, అబ్బా నవ్వమంటేనే నవ్వుతాడు. ఇప్పుడు అని అంటాడు అనమాట. నా మత నవ్వచ్చుగా, ఏ డబ్బులు కానీ ఖర్చు పెట్టాలా? లేదుగా. నవ్వుతూ ఉంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది కదా. ఇకైతే మా అమ్మోళ్ళు కేసరి, మా పిన్నమ్మోళ్ళు పులుసన్నం, మా చిన్నమ్మోళ్ళు గుగ్గులు ఇలా ఇచ్చినారు పార్సల్ ఊరికైతే. ఇదిగోండి మా వాడు పిల్లని చూస్తున్నానే ఏమే, ఏరా పిల్లని చూడడానికి వెళ్తున్నావు, కాలేజీకి వెళ్తున్నావా, రెడీ అవుతున్నావు జమ్మని పిన్ని నువ్వు గమ్మునుండు పిన్ని వీడియో తీస్తున్నావు. ఇంకా సండే కాబట్టి మా వదిన ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంటి దేవుడు మునేశ్వరుడు, ఇంకా అక్కడ కూడా వెళ్ళడానికి టెంకాయ ప్రిపేర్ చేసుకునింది. ఇంకా మేము పోయి వస్తామని చెప్పినాను. ఇంకా సమ్మర్ ఎందుకు పెట్టుకున్నా మార్నింగ్ తలకు పోసుకున్నా అంటే, అమ్మగారింటి కాంచి తలకు పోసుకుని అలా వెళ్ళకూడదు, వెళ్ళేటప్పుడు కొద్దిగా ఆయిల్ పెట్టుకోవాలి అలా అనమాట. అయితే సూపర్గా జరిగినది ఈరోజు అయితే. మీ ఊర్లో కూడా రాముల వారు ఊరి మధ్యలోనే ఉంటుందా? మీది విలేజా టౌనా? కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే చిన్న లైక్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.